నమస్తే, welcome to Ankusam News. June నాలుగవ తేదీ జరిగే ఎన్నికల ప్రక్రియలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా తాను తప్పక గెలుస్తానని, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు భరోసాగా నిలుస్తానని MLA డాక్టర్ సత్తి సూర్యనారాయణరెడ్డి ఉద్ఘాటించారు. బుధవారం అనపర్తి మండలం మహేంద్రవాడ కొప్పవరం గ్రామ పార్టీ శ్రేణుల ఆత్మీయ సమావేశంలో ఆయన ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఈ ఎన్నికల్లో తన విజయాన్ని ఆకాంక్షిస్తూ సైనికుల్లా పనిచేస్తున్న ప్రతి కార్యకర్తకు అండదండగా నిలుస్తానన్నారు. ఎన్నికల రోజున ప్రతిపక్ష పార్టీ వాళ్ళు చేసిన కవ్వింపు చర్యలకు ఎక్కడా ఆవేశపడకుండా సమస్య సమన్వయంతో ఓటింగ్ పైనే దృష్టి పెట్టిన పార్టీ శ్రేణులను ఆయన అభినందించారు. MLA సతీమణి ఆదిలక్ష్మి మాట్లాడుతూ ఓటింగ్ ప్రక్రియ అన్నది కేవలం లాంఛనం మాత్రమేనని, మనం తప్పక గెలుస్తామని ఎన్నికల సందర్భంగా నిర్వహించిన ప్రచారంలో తనను వెన్నంటి నడిపించిన ప్రతి కార్యకర్తకు ఆమె ధన్యవాదాలు తెలియజేశారు. ఎన్నికల ప్రక్రియ ప్రారంభానికి ముందు నిర్వహించిన కార్యకర్తల సమావేశాల విజయవంతం కావడంతో మనం విజయానికి బాటలు వేసుకున్నామన్నారు. ఈ సమావేశంలో గ్రామ సర్పంచ్ వారకుమారి, ఉప సర్పంచ్ చిర్ల వీర రాఘవరెడ్డి, రంగంపేట మండలం ఇన్ఛార్జ్ నల్లమిల్లి మురళీమోహన్, బాలకృష్ణారెడ్డి ఆత్మీయ సమావేశంలో మహేంద్రవాడ మరియు కొప్పవరం గ్రామంలోని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కన్వీనర్లు, కార్యకర్తలు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
ఈ రోజున మన కొప్పవరం గ్రామంలో ఏర్పాటైనటువంటి ఆత్మీయ సమావేశానికి ఇచ్చేసినటువంటి వేదిక పైన పెద్దలకు, అదేవిధంగా మన కొప్పవరం గ్రామ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు, నాయకులకు అందరికీ కూడా ముందుగా నా హృదయపూర్వక నమస్కారం తెలియజేస్తూ, మరి ఈ రోజున ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడానికి ముఖ్య ఉద్దేశం మన బుల్మోహన్ రెడ్డి గారు, సూరెడ్డి గారు, కృష్ణారెడ్డి గారికి కూడా ఫోన్ చేసి మేము అక్కడికి వస్తామన్నా కూడా రావద్దు, నేనే మీ ఊరు వచ్చి నలుగురిని కలవడానికి అవకాశం ఉంటుందన్న ఉద్దేశంతో ప్రోగ్రాం ఇక్కడ ఏర్పాటు చేయడం అయింది. మరి ఈ రకంగా ఇక్కడ రావడానికి కూడా ముఖ్య కారణం, ఎవరైతే బూత్ ఏజెంట్లుగా పనిచేశారో వాళ్ళ ఉండే, లేదంటే బూత్ కన్వీనర్లో ఉండే, సచివాలయం కన్వీనర్లో ఉండండి, గ్రామంలో ఉండే నాయకులు ఉండండి, వాళ్ళందరినీ కూడా ప్రత్యక్షంగా కలిసి ధన్యవాదాలు చెప్పడానికి ఈరోజు ఈ కార్యక్రమం. ఎందుకంటే మొన్న మరి ఎలక్షన్ ఏంటి, ఎలక్షన్ ముందు క్యాన్వాసింగ్లోనేంటి, మండు టెంట్లో అందరూ కూడా తమ సొంత ఎలక్షన్లకి మీరందరూ కూడా భావించి పనిచేసినందుకు ప్రత్యేకంగా మరి ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి ముఖ్యంగా మీ అందరినీ కూడా మరి నడిపిస్తున్నటువంటి మన బుల్మోహన్ రెడ్డి అవనండి, సూరెడ్డి అవనండి, లేదంటే చిరంగిరెడ్డి గారు అవనండి, అదేవిధంగా కృష్ణారెడ్డి గారు అవనండి, సరెడ్డి గారు అవనండి, మిగతా పెద్దలు అవనండి, అందరూ కూడా మరి సహకరించారు. పేరు పేరున అందరికీ కూడా ధన్యవాదాలు చెప్పడానికి కూడా ఇక్కడికి రావడం జరిగింది. ఏది ఏమైనా రేపు నాలుగో తారీఖు లెక్కింపులో తప్పనిసరిగా మనం గెలుస్తున్నాం, అందులో ఎటువంటి సందేహం లేదు.
ఎక్కడికక్కడే నేను ఎమ్మెల్యే అయిన తర్వాత అనేక గ్రామాల్లో ఈ అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టాం. అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి గారు సంక్షేమ కార్యక్రమాలు ఇచ్చారు. ఈ అభివృద్ధి కార్యక్రమాలు కూడా మీ ఊరు మటుకు మీ ఊరే చూడండి, గతానికి ఇప్పటికి ఎంత తేడా అనేది చెప్పక్కర్లేదు, అన్నీ కూడా ప్రత్యక్షంగా మీకే తెలుసు. ఇదే విధంగా అనపర్తి అవనండి, పలమూరు అవనండి, కొప్పవరం అవనండి, రామవరం అవనండి, ఏదైనా సరే బ్రహ్మాండంగా మన హయాంలో అభివృద్ధి చేశాం. అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి గారు సంక్షేమ కార్యక్రమాలు ఇచ్చారు. ఇవన్నీ కూడా మనకి శ్రీరామ రక్ష ఈ కార్యక్రమాలు అభివృద్ధి కార్యక్రమాలతో పాటు నా అదృష్టం కొద్దీ స్థానికంగా ఉన్న నాయకులు కూడా నిజాయితీ పరులు ఉండటం నాకు చాలా అదృష్టం. ఎందుకంటే వీళ్ళెవరూ కూడా తమ జేబులోది ఖర్చు పెట్టేవాళ్ళే కానీ జనం జేబులోంచి డబ్బులు తీసుకునే రకం మన నాయకులు లేకపోవడం నా అదృష్టం. ఎందుకంటే అలాంటి వాళ్ళు ఉండటంతో ఇలాగా ఈ గ్రామం ఈ గ్రామం అయితే నియోజకవర్గంలో చాలా గ్రామాల్లో అంటే మన వైఎస్ఆర్కి ఆ టైపు నాయకులు ఎక్కువ కాబట్టి ఈ అభివృద్ధి కార్యక్రమాలు కూడా ఇలా చేపట్టాం. మరి తెలుగుదేశం పార్టీ నాయకులు అయితే వాళ్ళ గురించి నేను చెప్పక్కర్లేదు, మీకు తెలుసు. ప్రజల దగ్గర నుంచి ప్రజల ఆస్తుల్ని ఏ రకంగా వాళ్ళు ఈ డాక్యుమెంట్స్ అయ్యి బ్యాంకుల్లో పెట్టి ఏ రకంగా చేసుకున్నారో అవన్నీ కూడా మీ అందరికీ కూడా తెలుసు. ప్రత్యేకంగా మీ ఊరు గ్రామంలో మీ అందరికీ కూడా నాకంటే మీకే బాగా తెలుసు. కాబట్టి ఈ రకంగా మరి నాకు సహకరించిన మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలపడానికి ఇక్కడికి ఇచ్చేసాను. మరి ఈ కార్యక్రమానికి ఇచ్చేసాను మీ అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ ఇంతటితో వివరిస్తాను.
ఈ రోజున ఈ ఆత్మీయ సమావేశానికి చేసిన వేదిక అలంకరించిన పెద్దలకు, కొప్పవరం గ్రామ పెద్దలకు, నాయకులకు, కార్యకర్తలకు, అభిమానులకు అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. మరి నేను ఈ కొప్పవరంలో తిరిగినప్పుడు ఆ రోజు సాయంత్రం ఆరైనా కానీ అందరూ కూడా నా వెన్నంటే ఉండి ప్రతి గుమ్మాన్ని కూడా గుమ్మం దగ్గరికి తీసుకెళ్ళి మరి వారందరూ కూడా నన్ను చాలా బాగా రిసీవ్ చేసుకోవటం, మీ అందరి ప్రోత్సాహంతో ఆ రోజున రాత్రి పది గంటల వరకు నేను ఇక్కడ తిరగడం జరిగింది. ఇంకా కొంచెం బ్యాలెన్స్ మిగిలిపోతే తర్వాత డాక్టర్ గారు తిరిగారు. మరి ఈ కొప్పవరం గ్రామంలో ఎప్పుడు కూడా మాకు చాలా ఎక్కువ మెజార్టీ ఇవ్వడం జరుగుతూ ఉంది. ఈసారి కూడా అదే మెజార్టీ వస్తుందని చెప్పేసి మన గురుమోహన్ రెడ్డి గారు, సోదరుడు గారు, పెద్దలందరూ చెప్పడం జరుగుతుంది. మేము కూడా దానికి మరి గత గతంలో ఎలాగైతే జరిగిందో ఇప్పుడు కూడా అలాగే జరుగుతున్న మనం అదే ఆశతో మేము ఉన్నాము. మరి ఇప్పుడు మనం విజయానికి చాలా దగ్గరగా ఉన్నాం. రేపు నాలుగో తారీఖున విజయడంకా మోగిస్తున్నాం. ఎందుకంటే మహిళలందరూ కూడా చాలా గుమ్మరంగా ఉన్నారు. వాళ్ళందరూ ఎలాగంటే మన వైఎస్ఆర్ మన పార్టీ నాయకుడు మన జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన ఏవైతే మరి పథకాలు, ఆ పథకాలన్నీ తిని ఉన్నాము, తప్పనిసరిగా రుణం తీర్చుకోవాలని చెప్పేసి ఆ రోజు నేను వచ్చినప్పుడు ప్రతి ఒక్క మహిళ కూడా చెప్పడం జరిగింది. ఇంకొక అనుమానం కూడా చెప్పారు, ఏమంటే ఇచ్చిన ఇళ్ల పట్టాలన్నీ అన్ని అబోధ కల్పనలు అన్నీ కూడా మంచి కాదు, ఇవన్నీ క్యాన్సిల్ చేస్తారని చెప్పి చెప్తున్నారంటే అది ఎంతవరకు మీరు చెప్తారని చెప్పారు. నేను ఒకటే చెప్పాను, మేము మాట మార్చే మనుషులు అయితే కాదు, డాక్టర్ గారు మరి అలా అబద్ధాలు ఆడి అధికారంలోకి వచ్చే మనిషి అయితే కాదు. మీకు అధికారంలోకి వచ్చిన తర్వాత తప్పనిసరిగా మీ మీ స్థలాలన్నీ కూడా మీకు లేఅవుట్ చేసి మీ స్థలాలన్నీ కూడా మీకు అప్ప అప్పచెప్పడం జరుగుతుందని చెప్పేసి ఆ రోజున మరి మన సోరెడ్డి గారు మరి ఆ రోజు చెప్ప మీరు ఉన్నారు కదా, మరి ఆ రోజు చెప్పడం జరిగింది. తప్పనిసరిగా మన అధికారంలోకి వచ్చిన వెంటనే మన స్థలాలన్నీ కూడా ఎవరి వాళ్ళకి అప్పచెప్పడం జరుగుతుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. ఇంటికి వెళ్ళానే డాక్టర్ గారికి ఇదే విషయం చెప్పాను. కొప్పవరం గ్రామంలో ఈ డాబోర్ కల్పం పెట్టి ప్రజలు మాత్రం చాలా భయపెడుతున్నారు. నేనైతే ఇలా చెప్పానంటే అది కరెక్ట్గా బాగానే చెప్పారు, మనం తప్పనిసరిగా అధికారంలోకి వచ్చిన వెంటనే ముందు ఆ పని చేస్తామని చెప్పి డాక్టర్ గారు కూడా నాతో అన్నారు. మరి ఎవరు ఏం భయపడాల్సిన అవసరం లేదు. మన అధికారంలోకి వస్తున్నాం. డాక్టర్ గారు రెండోసారి ఎమ్మెల్యేగా ప్రమాణ స్వీకారం చేస్తారు. జగన్మోహన్ రెడ్డి గారు రెండోసారి ముఖ్యమంత్రిగా ప్రమాణ ప్రమాణ స్వీకారం చేసి, అలాగే గూడూరు శ్రీనివాస్ గారు మొదటిసారి ఆయన నుంచున్న నిలబడిన ఆయన కూడా మంచి మెజార్టీతో ఆయన ఎంపీగా ఆయన కూడా ప్రమాణ స్వీకారం చేస్తారని మీ అందరికీ తెలియజేసుకుంటూ, మరి ఇంత ఎండల్లో కూడా ప్రతి కార్యకర్త నాయకులు కూడా మరి డాక్టర్ గారి విజయం కోసం, జగన్మోహన్ రెడ్డి విజయం కోసం మీరు అందరూ కష్టపడినందుకు మీ అందరికీ కూడా ఒకసారి ధన్యవాదాలు తెలియజేసుకోవాలని చెప్పి డాక్టర్ గారితో పాటు నేను కూడా ప్రతి ఊరు రావడం జరుగుతుంది. మీ అందరికీ నా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఇంతకుముందు అయితే ఎలాగైతే మా కుటుంబం మీద మీ అందరూ ఆదరాభిమానాలు చూపించారు, ఇక ముందు కూడా మీ అందరూ కూడా మాకు ఇలాగే సహకరించాలని, రాబోయే రోజుల్లో కూడా మనం అందరం కలిసికట్టుగా యూనిటీగా వచ్చే ఎన్నికలన్నీ మళ్ళీ మనం అందరూ ఎదుర్కోవాలని చెప్పి మిమ్మల్ని కోరుకుంటూ నాకు ఈ అవకాశం మీ అందరికీ మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.